నా పేరు చంద్రకళ, నా పేరు కాంచనం చంద్రకళ. నా బిడ్డ పెళ్ళి ఇప్పుడు ఏడాది అర్థమవుతుంది. ఏడాది అర్థమవుతుంది నా బిడ్డ పెళ్ళి. నీ కళ్యాణ పథకం పైసల కింద అప్లై చేసిన. మా గ్రామము గడ్డం చోటు అతన్ని అప్లై చేస్తా అంటే నేను నమ్మి 7,000 రూపాయలు కూడా ఇచ్చిన సార్. ఇంకా ఇదివరకు ఏది కూడా లేదు. ఇప్పుడు ఏడాది అర్థం అయిపోతుంది. నా మన్మరాలు ఇప్పుడు 7 నెలలు లగ్గమైంది. నా మన్మరాలు 7 నెలలు ఇప్పుడు. అడిగినప్పుడల్లా ఇది వస్తుంది అది వస్తుంది, 2 రోజులకు చెక్ ఇస్తారు, చెక్ తీసుకొచ్చి ఇస్తారు ఇంటికి. నువ్వు ఎక్కడ పోయేది లేదు అమ్మ, నువ్వు ఎవరితో ఏం చెప్పేది లేదు అమ్మ, ఇవన్నీ అన్నాడు సార్. నేను సరే అని నమ్మాను. హోటల్లో పనిచేసి బతుకుతా సార్. సీను హోటల్లో, గౌడ సీను హోటల్లో పనిచేసి బతుకుతా సార్. అత్త అత్త అంటే ఒకటి అప్పు తీసుకొచ్చి పెళ్లి చేసి వాళ్ళు కళ్యాణ పథకం పైసల కిందనే మళ్ళీ ఇచ్చిళ్ళు మాకు 1,00,000 రూపాయలు. అవి ఇవి ఇంకా అసలు రోడ్డు 2 రూపాయలు చొప్పున నెలకు 2,000 రూపాయలు వడ్డీ కడుతున్నా. దయచేసి సార్ మీరు నన్ను కరుణించండి. నాకు భర్త లేడు, నా పిల్లలు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి. జర కరుణించి దయచేసి సార్ మీరు.